Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అండి. ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలేదని బాధపడుతున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు గడిచిన ఏదైతే యాసంగి సీజన్ అయితే ఉందో, అలాగే మనకైతే ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చింది కదా, మరి కొంతమందికి అయితే రాలేదని ఇబ్బంది పడుతున్న రైతులకైతే గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఆ శుభవార్త ఏంటో మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన job update YouTube ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందడానికి ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఏదైతే ఉందో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది పడుతున్న రైతులకైతే అండగా ఉంటాం, మేము గతంలో ఇచ్చిన ప్రభుత్వానికంటే మేము ఎక్కువ డబ్బులు ఇస్తున్నామని మన రైతులకైతే ఆశ చూపించడం అయితే జరిగిందండి. చూపించిన విధంగా డబ్బులు వచ్చాయంటే ఆ మాత్రం మనకైతే చెప్పిన విధంగా రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు. ఎందుకంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలకే చెప్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని స్వయంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం ప్రారంభించిన రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. దాని కారణంగానే అందరు రైతులకు ఒక ఎకరం కలిగి ఉంటే మాత్రం ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేశారు. యాసంగిలో ఒకటి నుంచి ఒక నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చాయి మన జనవరి ఫిబ్రవరి నెలలో. దాని తర్వాత పెండింగ్లో పెట్టిన తర్వాత మళ్ళీ వానాకాలం సీజన్ అనేది జూన్ ఐదో తారీఖు నుంచి ప్రారంభించారు. కాబట్టి అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు అయితే దాదాపు జూలై పద్నాలుగో తారీఖు వరకు దాదాపు హామీ ఇచ్చిన విధంగానే ఒక పది ఎకరాల లోపు ఉన్న వారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే దాదాపుగా డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి అందరికి వచ్చిందంటే కొంతమందికి వాళ్ళ ఏదైతే ఇష్యూస్ అయితే ఉన్నాయో దాని కారణంగా వచ్చేసి కొంచెం అయితే డబ్బులు అయితే పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే మీ బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉన్నా లేదంటే మీ పాస్ పుస్తకం పేరు మీద ఇటు అటు మార్చినా సరే మీరు ల్యాండ్లు వాటి కోసం ఏమైనా ప్రాబ్లం ఉంటే కొంచెం ఆగడం అయితే జరిగింది. ఒకవేళ ఆగిన వాళ్ళు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే కలవండి, మీ రైతు భరోసా సంబంధించిన వాళ్ళకైతే చెప్పండి. అలాగే మీ పట్టా పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ కాపీ వాళ్ళకైతే ఇచ్చేస్తే వాళ్ళైతే మీకైతే ప్రాబ్లం అయితే సొల్యూషన్ అయితే ఇస్తారండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే పది నుంచి ఇరవై ఎకరాలు కలిగిన రైతులైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ నెల ఆఖరి అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు వచ్చేస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఇప్పటి నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా?